అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. వ ఇలాహుకుమ్ ఇలాహు వాహిద్ లా ఇలాహ ఇల్లా హువర్ రహమానుర్ రహీమ్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడ పరకృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరి దైవం అందరిపై కూడా శాంతి శుభాలను కురిపించునుగాక, ఆమీన్. మనం ఇంతవరకు కూడా మానవులందరి మార్గదర్శకత్వం కోసం విశ్వప్రభువు తన చివరి ప్రవక్తపై అవతరింపజేసిన అంతిమ దైవగ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 2వ అధ్యాయం 163వ వాక్యం యొక్క అరబ్బీ మూలంను విన్నాము. ఈ వాక్యాల్లో దైవం తెలియజేస్తున్నాడు, ఓ మానవులారా, మీ అందరి దైవం ఒక్కడే, ఆయన తప్ప మీకు మరొక ఆరాధ్యుడు లేడు. మహాశైలరా, మనము మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో అనేకమైనటువంటి విధానాలు, పద్ధతులు, మతాలు, ధర్మాలు అనేక విధాలుగా ఉన్నాయి. అలాగే ప్రతి ధర్మానికి, ప్రతి మతానికి, అదేవిధంగా ప్రతి విధానానికి, పద్ధతికి ఒక్కొక్క దైవం ఈ విధంగా మనిషి కల్పించుకునే ఆరాధన చేస్తుంటాడు. అయితే ఒక్కసారి మనము మనసు పెట్టి ఆలోచన చేసినట్లయితే, ఇంతమంది నిజంగా దైవాలు ఉన్నట్లయితే ఈ సృష్టి ఎంత క్రమబద్ధంగా ఈ విధంగా నడుస్తుంది అన్న ప్రశ్న ప్రతి మనిషిలో కూడా అప్పుడప్పుడు కలుగుతూ ఉంటుంది. అసలు ఇంతమందిలో నిజమైనటువంటి దైవం ఎవరు? అందరికీ సమానమైనటువంటి శక్తి ఉన్నదా? లేకపోతే అందరికీ ఒక పెద్ద అయినటువంటి దైవం ఉన్నాడా? ఉంటే ఆయన ఎవరు? ఈ విధంగా రకరకాలైనటువంటి ప్రశ్నలు, అనుమానాలు ప్రతి మనిషిలో కూడా ఎదురవుతూ ఉంటాయి. అయితే మనిషి వీటి గురించి లోతుగా పరిశీలన చేయడు. లోతుగా పరిశీలన చేస్తే సత్యాలు బయటకు వచ్చినప్పుడు వాటిని ఎక్కడ అనుసరించాలో అన్న భయంతో తన తాత ముత్తాతలు ఏదైతే విధానాన్ని, పద్ధతులను మనకు చెప్తారో దానిని అతను గుడ్డిగా అనుసరించడానికి ప్రయత్నం చేస్తాడు తప్పించి, ఒకసారి మనసు పెట్టి ఆలోచన చేసి ఈ సృష్టికి కర్త ఒక్కడా, ఇద్దరా, ముగ్గురా, ఎంతమంది అన్న దాని గురించి ఏమాత్రం కూడా ఆలోచన చేయడు. అయితే ప్రతి మనిషిలో కూడా, ప్రతి మనిషికి కూడా రెండు విషయాలు చాలా తప్పనిసరిగా అతను తెలుసుకోవాలి తన జీవితంలో. అతను ఎవరైనా కానివ్వండి, ఏ ధర్మాన్ని అనుసరించేవాడైనా, ఏ పద్ధతిని పాటించేవాడైనా, ఏ ఆచార సాంప్రదాయాలను అనుసరించేవాడైనా రెండు విషయాలు తప్పనిసరిగా అతను తెలుసుకోవాలి. అదేమిటంటే, ఒకటి దైవానికి సంబంధించినటువంటి పూర్తి అవగాహన. అంటే దైవం ఎంతమంది, ఆయన ఎవరు, ఆయన ఎలా ఉంటాడు. అలాగే రెండో విషయం ఏమిటంటే మన జీవితం, ఈ జీవితం ఎక్కడికి వెళ్తుంది, నేను ఎందుకు ఈ ప్రపంచంలోనికి వచ్చాను, నేను ఇక్కడ చేయవలసినటువంటి పనులు ఏమిటి, దీని తర్వాత నా పరిస్థితి ఏమిటి. ఈ విధంగా తన జీవితానికి సంబంధించి, తన దైవానికి సంబంధించి ఈ రెండు విషయాల గురించి కూడా అతను తప్పనిసరైనటువంటి సంపూర్ణ అవగాహనను కలిగి ఉండాలి. మిగతా విషయాలలో అతనికి సరైనటువంటి జ్ఞానం ఉన్నా లేకపోయినా అది పెద్దగా అతనికి నష్టం కలిగించదు. మహా అయితే ప్రపంచంలో కొంచెం నష్టం కలిగించవచ్చేమో, కానీ ఈ దైవము, మరణానంతర జీవితానికి సంబంధించినటువంటి అవగాహన, ఈ రెండు విషయాలకి సంబంధించి జ్ఞానము, అవగాహన మనకు లేకపోతే మన పరలోకం నాశనం అయిపోయే ప్రమాదం ఉన్నది. మరణానంతర జీవితం మరి అందులో వైఫల్యం చెందే అవకాశం ఉన్నది. అందుకనే మహాశయులారా, దైవానికి సంబంధించి, మన జీవితానికి సంబంధించి, ఈ రెండింటికి సంబంధించి సంపూర్ణమైనటువంటి అవగాహన మనకు ఉండాలి. ప్రతి మనిషిలో కూడా అనుక్షణం కూడా ఈ ప్రశ్నలు ఎదురవుతూనే ఉంటాయి. నేను ఎందుకు వచ్చాను ఈ ప్రపంచంలోనికి, ఎక్కడికి వెళ్తున్నాను, అలాగే దైవం ఎవరు, ఎంతమంది, ఆయన ఎలా ఉంటాడు. కానీ సరైనటువంటి సమాధానాలను అతను అన్వేషించకుండా అసంపూర్తి సమాధానాలతోటి ఆహా ఇలాగే ఉంటుందేమో, దీని గురించి ఎక్కువగా ఆలోచన చేయకూడదేమో, ఎందుకు వచ్చిన గొడవ, ఈ విధంగా మనిషి ఏం చేస్తుంటాడంటే సాటిస్ఫై అయిపోతుంటాడు, సంతృప్తి చెందిపోతూ ఉంటాడు. జీవితం ఈ విధంగా అయిపోని, ఇంకా ఎక్కువగా తెలుసుకుంటే ఏమి చేయాలో, ఇంకా ఏ ఆచరణ చేయాలో, ఎందుకు ఇంతవరకు జరుగుతున్నటువంటి విధానాన్ని మానేయాలా, ఈ విధమైనటువంటి భయాలతోటి మనిషి దైవానికి సంబంధించి ఎక్కువగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడు. కాబట్టి మహాశయులారా, రండి మనము దైవానికి సంబంధించి, మన జీవితానికి సంబంధించి సంపూర్ణమైనటువంటి అవగాహనను కలిగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనిషి ఒక్కసారి మనం పరిశీలన చేసినట్లయితే విజ్ఞానపరంగా చాలా ఉన్నతమైనటువంటి ప్రగతిని సాధించాడు. అతని ప్రగతిని మనం ఒకసారి పరిశీలన చేస్తే ఆకాశం దాటి అతని పరిధి వెళ్ళిపోయింది, అతని జ్ఞాన పరిధి.
ర్యాకెట్లను పంపుతున్నాడు, చంద్రమండలంలో మరి ఇళ్లను కూడా కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అదే మరి సముద్రపు లోతుల వరకు కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ నిధులను బయటకు తీస్తున్నాడు. మనిషి జ్ఞానం ఇంత ఉన్నతంగా అభివృద్ధి చెందినప్పటికీ అది నాణానికి ఒకవైపే, రెండో వైపు మనం చూసుకున్నట్లయితే నైతికంగా దిగజారిపోతూ ఉన్నాడు. నైతికత విషయానికి వచ్చినట్లయితే భయంకరమైనటువంటి జంతువుల కంటే కూడా హీనమైనటువంటి స్థితిలో మనిషి ఈ రోజున ఉన్నాడు. అలాగే దైవభీతి, పాపభీతికి సంబంధించి ఒకవేళ ఉన్నప్పటికీ కూడా సరైనటువంటి రీతిలో లేని కారణంగా తాను ఏదైతే భావిస్తున్నాడో అదే దైవభీతి ఏమో, దేవుని పట్ల భయం అంటే అదేనేమో, ఏదో కాసేపు ప్రార్థన చేసుకోవడం, కాసేపు నమాజు చేసుకోవడం, కాసేపు దండం పెట్టుకోవడం, ఇంకా ఇదేనేమో దైవభీతి అన్న భావనలో ఉన్నాడు తప్పించి నిజమైనటువంటి దైవభీతి నాలో ఎప్పుడు కలుగుతుంది అన్న విషయాన్ని గురించి అతను ఆలోచన చేయడం లేదు. కాబట్టి మన సృష్టికర్తను గురించి తెలుసుకోవడము, మనల్ని పుట్టించినటువంటి మన దైవాన్ని గురించి మనము తెలుసుకోవడము, మన మాతృగర్భంలో చిన్న బిందువు రూపంలో ఉన్నటువంటి మనలను సంపూర్ణమైనటువంటి మనిషిగా మార్చి బయటకు తీసుకొచ్చినటువంటి ఆ సృష్టికర్త, ఆ మహాశక్తి, ఆ దైవాన్ని గురించి తెలుసుకోవడం అనేది మనలో ప్రతి ఒక్కరి యొక్క కనీసమైనటువంటి కర్తవ్యం. ఎందుకు అని అడిగినట్లయితే చూడండి, మనము ప్రపంచంలో అనేక రకాల విషయాల గురించి తెలుసుకుంటూ ఉంటాం. అందులో మనకు పైసాకి పనికిరాని విషయాలు కూడా ఉంటాయి. ఏ మాత్రం కూడా ప్రయోజనం రానటువంటి విషయాలు మనం పేపర్లో చదివి అక్కడ చూసి నేర్చుకుంటూ ఉంటాం. సినిమాలకు సంబంధించి, లేకపోతే ఆటలకు సంబంధించి, పాటలకు సంబంధించి ఇవి నేర్చుకున్నా, తెలుసుకున్నా, తెలుసుకోకపోయినా మనిషి జీవితానికి ప్రయోజనము ఏమాత్రం కూడా కాదు. కానీ వాటి గురించి మనము గంటలు గంటలు కూడా వృధా చేసి మన సమయాన్ని దాని గురించి మనం తెలుసుకుంటూ ఉంటాం. పలానా వ్యక్తి ఆ విధంగా ఎందుకు చేశాడు, పలానా సినిమాలో ఆ విధంగా అతను ఎందుకు చేశాడు, ఈ విధంగా సీరియళ్ళ గురించి దాని గురించి మన జీవితం అంతా కూడా దీంతో అనేక విధాలుగా మనము సమయాన్ని వృధా చేస్తూ ఉంటాము. కానీ ఒక్కసారి చూడండి, ఎవని కారణంగా నేను ఈ ప్రపంచంలోనికి వచ్చాను, ఎవని కారణంగా నేను నా మాతృగర్భంలో ఒక మంచి అందమైనటువంటి రూపంలో బయటకు వచ్చాను, ఎవని కారణంగా నేను ఈ అనుగ్రహాలు పొందుతున్నాను, ఈ గాలి కానివ్వండి, వాన కానివ్వండి, ఇవన్నీ కలుగజేస్తున్నటువంటి దైవం ఎవరు అని నేను ఆలోచన చేయకపోతే ఒక్కసారి నా జీవితానికి ఏదైనా అర్థం, పరమార్థము, సార్థకత ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి.
కాబట్టి మహాశైలరా, మనము ఎవరి గురించి తెలుసుకున్నా తెలుసుకోకపోయినా, దేని గురించి తెలుసుకున్నా తెలుసుకోకపోయినా, మన సృష్టికర్తను గురించి మాత్రం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆయన గురించి తెలుసుకున్నటువంటి జ్ఞానమే నిజమైనటువంటి జ్ఞానము. దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇదే విషయాన్ని తెలియజేశారు. నిన్ను పుట్టించినటువంటి నీ దైవాన్ని గురించి నువ్వు తెలుసుకోకపోతే నీకున్న జ్ఞానమంతా కూడా వ్యర్థమే అన్నారు. ప్రపంచంలో చాలా గొప్ప గొప్ప పేర్లు మనకు రావచ్చు, గొప్ప శాస్త్రజ్ఞుడని ప్రజలు పొగడవచ్చు, పెద్ద పెద్ద అవార్డులు ఇచ్చి మనల్ని సత్కరించవచ్చు. కానీ అతని జ్ఞానంలో అతను తన నిజ దైవాన్ని, తన సృష్టికర్తను అతను గ్రహించకపోతే ఆ జ్ఞానం అంతా కూడా వ్యర్థమే. ఈ విషయాన్ని మనం గమనించాలి. దైవ గ్రంథం ఖుర్ఆన్లో సృష్టి ప్రభువు తెలియజేస్తాడు, యా అయ్యుహల్ ఇన్సాన్ మా గర్రక బి రబ్బికల్ కరీం అంటాడు. ఓ మానవుడా, పరమ దయామయుడైనటువంటి ఆ దైవాన్ని గురించి నిన్ను ఏ విషయం మరుపునకు గురి చేసింది అంటాడు. ప్రతి విషయాన్ని ఆలోచించి నువ్వు నీ దైవాన్ని గురించి నువ్వు ఎందుకు ఆలోచన చేయడం లేదు? ఆయన తన గ్రంథాలను ఎందుకు పంపాడు? పుణ్యం కోసము, పురుషార్థం కోసము, లేకపోతే మన శుభకార్యాలు చదువుకోవడం కోసం ఆయన పంపాడా? కాదు కదా. దైవ గ్రంథాలు ఆయన ఎందుకు పంపాడు? మనిషి వాటిని ఆచరించాలి అని, తన జీవితంలో వాటి ప్రకారం నడవాలి అని దైవ గ్రంథాలను పంపాడు. ఆయన ఒక గ్రంథం పంపి ఊరుకోలేదు. ప్రతి జాతికి, ప్రతి కాలానికి కూడా ఆయన తన గ్రంథాల్లో పంపాడు. మరి ఆ విధంగా పంపినటువంటి గ్రంథాల్లో చివరిగా మనందరి కోసం, ఇది కేవలము ముస్లింల కోసం వచ్చినటువంటి గ్రంథం కాదు మహాశిల. ఎందుకంటే దైవం ముస్లింలకు దైవం కాదు, ప్రతి మనిషికి కూడా దైవం ఒక్కడే. అందుకనే మానవులందరూ కూడా ఒకే విధంగా ఉన్నారు. ఆయన సమస్త మానవాళి కోసం చివరిగా తన అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్ పంపించడం జరిగింది. ఇది ఎందుకు పంపించాడు? శుభకార్యాలు చదువుకోవడానికి, లేకపోతే ఏదైనా మనకు కష్టాలు వచ్చినప్పుడు చదువుకోవడానికా? కాదు. ఇది మనిషి తన జీవితంలో ఆచరణ చేయడం కోసము, దీని ప్రకారము తన జీవితాన్ని అతను మలుచుకోవడం కోసము, తన వ్యవహారాల్లో ఈ గ్రంథం సూచించినటువంటి మార్గంలో తన జీవితాన్ని అతను నడవడం కోసమే దైవం తన గ్రంథాన్ని పంపాడు. మరి ఏ విధంగా నడవాలో చెప్పడం కోసమే తన ప్రవక్తను కూడా ఆయన పంపడం జరిగింది. కాబట్టి అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్ గురించి దైవం తెలియజేస్తాడు, యా అయ్యుహల్లజీన ఆమను ఖద్ జాఅకుం బుర్హానుం మిర్ రబ్బికుం వ అన్జల్నా ఇలైకుం నూరం ముబీనా. ఓ మానవులారా, మీ వద్దకు నేను ఒక స్పష్టంగా మార్గాన్ని చూపించే జ్యోతిని పంపించాను.
కాబట్టి ఇది చీకటిమయమైనటువంటి మీ జీవితాలలో ఇది వెలుగును నింపుతుంది. దీని ప్రకారం మీరు మీ జీవితాన్ని గడపండి, తద్వారా ఇహపరలోకాల్లో మీకు సాఫల్యం దక్కుతుంది అన్న విషయాన్ని తెలియజేయడం జరిగింది. సరే మహాశయులారా, చాలా విషయాలు ఉన్నాయి, మనము ప్రతిరోజు కూడా తెలుసుకుందాము. మన దైవ భావన ఏ విధంగా ఉండాలి, దైవం పట్ల మన అవగాహన ఏ విధంగా ఉండాలి, మన జీవితం పట్ల మన లక్ష్యం పట్ల ఏ విధమైనటువంటి అవగాహన మనకు కలిగి ఉండాలి ఇత్యాది విషయాల గురించి మనం రోజు తెలుసుకుందాము. సృష్టి ప్రభు అల్లా మనందరికీ కూడా మార్గ నిర్దేశన చేయాలని ఏ విషయాలైతే ఇక్కడ మనం వింటున్నామో వీటిపై ఆచరణ చేసే సద్భాగ్యాన్ని దైవం మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.